జిల్లా Divyangula Parirakshana Seva Samithi వ్యవస్థాపకులు N జేసుదాస్ గారితో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ఈరోజు ఈ ముఖాముఖి కార్యక్రమంలో ఒక పాయింట్ని మేము తీసుకొని మాట్లాడబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ నిన్నటి దినాన్న ఆ పార్టీ మేనిఫెస్టోలో తొమ్మిదో గ్యారంటీగా వికలాంగుల యొక్క పెన్షన్ ఆరు వేలకు పెంచుతాము అనేసి వారు ప్రకటించడం జరిగింది. దానిపైన Divyangula Parirakshana Seva Samithi వ్యవస్థాపకులు N జేసుదాస్ గారి యొక్క స్పందన ఏమిటో మనం తెలుసుకుందాం. కాబట్టి సార్, మీ పేరు సార్?
నా పేరు Divyangula Parirakshana Seva Samithi అధ్యక్షులుగా నా పేరు N జేసుదాస్. N N జేసుదాస్.
ఇప్పుడు మేము అడిగే క్వశ్చన్ పై మీ స్పందన.
నేటి దినాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా సరే వికలాంగులకు మొండి చేయి చూపిస్తుంది. ఎందుకంటే వారిది కూడా తప్పు కాదు, కానీ రాజకీయ ఓట్లు కానీ రాజకీయ గెలుపుకు లబ్ధికి లబ్ధికి సూచనగా పెట్టుకొని మరి వికలాంగులైన వారికి, వికలాంగులు కాని వారికి కూడా పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. ఇచ్చినందువల్ల తల్లి గర్భంలో మరి వికలాంగులుగా పుట్టినటువంటి వికలాంగుల్ని గుర్తించలేకపోతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మొన్నటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు మరి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వెయ్యి పదిహేను వందలు ఇచ్చేవారు. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత రెండు వేలు మూడు వేలు చేశారు. అది హండ్రెడ్ పర్సెంట్ లెక్కల్ని పర్సంటేజ్ ప్రకారం ఇస్తే వికలాంగులకు న్యాయం న్యాయం జరుగును. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి అందరికీ మూడు వేలు ఇచ్చేస్తున్నామని అనౌన్స్మెంట్ చేశారు. అలాంటప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే నేడు దినాల్లో మూడు వేల రూపాయలు ఏ వ్యక్తికి కూడా వికలాంగులకు అది ఉపయోగకరంగా లేదు. ఎందుకంటే చాలా రేట్లు పెరిగిపోయినాయి. కొన్ని కొత్త పార్టీలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేశారని చెప్తున్నారు. ఆరు వేలు పెన్షన్ ఇస్తామంటున్నారు. ఆరు వేలు పెన్షన్ దిశగా వెళ్తు వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా వికలాంగుడు ఏ పని చేసుకున్నాడు కాబట్టి ఏ ఇంట్లో అయితే వికలాంగులు ఉన్నారో ఆ ఇంట్లో కూడా ఒక మనిషి కూలి పనికి వెళ్లకుండా, తర్వాత ఎక్కడికి వెళ్లకుండా మరి వాళ్ళు ఆ వికలాంగులు అయినటువంటి ఆ వ్యక్తిని కనిపెట్టుకొని ఉండాలి. వాళ్ళు పని లాస్ అవుతున్నారు. ఈ రెండు వేలు మూడు వేలు వికలాంగులకి మరి సరిపోవట్లేదు. కాబట్టి రేపటి దినాన్ని మరి మాకు కూడా కొన్ని లెక్కలు ఉంటాయి. Divyangula Parirakshana Seva Samithi విజయనగరం జిల్లా తీర్మానం ఏంటంటే, ఎవరైతే దివ్యాంగులైన వారికి మరి మూడు వేల నుంచి ఏడు వేలు పెన్షన్ చేయమని చాలాసార్లు మేము డిమాండ్ చేశాం. అయితే మరి ఏ పార్టీ కూడా మాకు అనుకూలంగా స్పందించట్లేదు. మరి ప్రస్తుత ఆ రూలింగ్ పార్టీ కూడా మరి ఎలక్షన్లో ఏదో ఇస్తారు, ఏదో చేస్తారని ఆశించాం. కానీ వారి మేనిఫెస్టో కూడా మాకు తృప్తికరంగా లేదు. మరి కనీస జీవనోపాధి కావాలంటే మరి ఏడు వేలు వరకు వికలాంగులకి పెన్షన్ ఉంటే మరి తప్పనిసరిగా వారు జీవించడానికి అవకాశం ఉంది. ప్రీతమ నాయకులు మరి వైసీపీ నాయకులైనటువంటి జగన్ గారు ఇది గుర్తించాలి. ఇప్పటికీ కూడా వికలాంగులను సివియర్ డిజేబుల్డ్, డిజేబుల్డ్ని మరి నార్మల్ డిజేబుల్డ్ని గుర్తించకపోవడము మా యొక్క దురస్కరము, దురదృష్టకరంగా ఉంది. ఎందుకంటే మాకు సర్టిఫికేట్ ఎందుకండి, సర్టిఫికేట్ లేకుండా వికలాంగులు ఎవరు అనేది మా ప్రవర్తన బట్టి తెలుస్తుంది. చాలామందికి ఇస్తున్నారు, కానీ మూడు వేలు పెన్షన్ అనేది పక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వము నాలుగు వేల నూట పదహారు రూపాయలు ఇస్తుంది. కానీ ఇంకొక కొన్ని దిగి కొన్ని రోజుల్లో ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని మరి సీఎం గారు మరి వాగ్దానం చేశారు. ప్రస్తుతం మా బాధ ఏంటంటే మరి ప్రస్తుత సమయంలో సీఎం గారి నోటి నుంచి మాకు ఎటువంటి హామీ కానీ, ధైర్యం కానీ, నమ్మకం కానీ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా జగన్ గారు మరి మీరే మా నమ్మకం అనుకున్నాం, మీరే మాకు ఆధారం అనుకున్నాం, నమ్మకం దేని చూసి కనీసం ఫ్యూచర్లోనైనా పెంచుతారనేది మరొక ఆలోచన లేదు. కాబట్టి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల విడుదలైంది. విడుదలైనప్పుడు మరి ఆరు వేల రూపాయల పెన్షను మేము ఎక్కామంటే మొట్టమొదటి సంతకం పెట్టి ఆరు వేల రూపాయల పెన్షను ఇస్తామని వాగ్దానం చేస్తున్నారు. మరి not only disabled, ఈ యొక్క దివ్యాంగులు మాత్రమే కాదు, మరి వృద్ధులు, వికలాంగులు, వితంతులైన వారు కూడా మరి అందరికీ కూడా నాలుగు వేలు ఇచ్చి ఈ దివ్యాంగులకి ఆరు వేలు ఇస్తామని మరి వారు ప్లాన్ చేస్తున్నారు.
నాలుగు వేలు ఇస్తారు.
ఆల్రెడీ ప్రకటన చేశారు. కాబట్టి ఈరోజు మరి ఇంకా ఏమి విషయాలు మాకు ఇంకా తెలియట్లేదు. ఇప్పటి వరకు జగన్ గారు బాగానే ఇస్తున్నారు, వికలాంగులు బాగానే చూస్తున్నారు అని మేము అనుకుని తృప్తిగా జీవించాం. ఇక మీదట చాలా కష్టమవుతుంది. వికలాంగుల యొక్క ఒక్కో జిల్లాలో, విజయనగరం జిల్లాలో తొంభై వేలు, ఎనభై ఐదు తొంభై వేలు వికలాంగులు ఉండగా అందులో నలభై నలభై ఐదు వేల మంది డూప్లికేట్ వికలాంగులుగానే ఉన్నారు. మొట్టమొదటి ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే అలాగ ఇవ్వలేని పక్షంలో డూప్లికేట్ వికలాంగులు కూడా వాళ్ళకి పెన్షన్ తీసివేసి ఒరిజినాలిటీగా ఉన్నటువంటి వికలాంగులను మరి స్పెషల్ ఆఫీసర్స్ చేత మరి గుర్తించి చూపించి స్కాడ్ పెట్టి మరి మాకు ఇస్తే ఇంకా ప్రభుత్వానికి చాలా డబ్బు మిగులుతుంది. మాకు ఐదు వేల నుంచి పదివేలు ఇచ్చినా చాలా డబ్బు ప్రభుత్వానికే మిగులుతుంది. దయచేసి ఆ పని చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకవేళ మీరు ఇవ్వని పక్షంలో మరి వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మరి మేము మరి ఎవరన్నా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం కాబట్టి మరి మరి మేము తప్పనిసరిగా మరి ఎవరైతే వికలాంగులను మరి వారు ఆదరిస్తున్నారో వారు వారికి సపోర్ట్ చేయక మానవని మరొకసారి నాయకులందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. Divyangula Parirakshana Seva Samithi ఎప్పుడు కూడా నిస్వార్థంగా మరి పనిచేస్తుంది. ఎందుకంటే స్వార్థంతో కూడినటువంటి నాయకులు కాదు.
ఒక మాట సార్, ఇక్కడ ఇప్పుడు గత మన ప్రస్తుత పార్టీ చూసాం, ప్రతిపక్షం చూసాం, రెండు కూడా ఈక్వల్గా వాళ్ళ యొక్క ప్రకటించట్లో సందిగ్ధంలో ఉన్నారు. ఇంకా ప్రకటిద్దామా ప్రకటిద్దాం, ఎప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలు విడుదల చేస్తారో వాళ్ళకే తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ముందుగా తన యొక్క నిర్ణయాన్ని వికలాంగుల నిమిత్తం ప్రకటించడం, దానిపైన మీరు ఎంత సంతృప్తిని చెందుతున్నారా, లేకపోతే ఆన మీ యొక్క ఆనందానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
యా ఇప్పుడు ఉన్న పార్టీలు వాళ్ళ మేనిఫెస్టో విడుదల ఇంకా చేయలేదు. వాళ్ళు ఇంకా ఎంత ఇస్తారనేది కూడా తెలీదు. కానీ రోమర్గా తెలిసేది ఏంటంటే నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాము అని తెలియపరుస్తూ ఉన్నారు. అది కూడా ఎంతవరకు అనేది మాకు తెలీదు. ప్రస్తుతానికి షర్మిలమ్మ గారు మరి ఆరు వేలు డైరెక్టర్గా వికలాంగులకు, ఆ ఇంట్లో ఒకళ్ళున్నా ఇద్దరున్నా వికలాంగులు ఆరు ఆరు వేల రూపాయలు వాళ్ళ అవసరాల నిమిత్తం మేము తప్ప ఒకరికి ఇచ్చి ఒకరికి మానము, వాళ్ళ అవసరాల నిమిత్తం ఇస్తానన్నారు. ఈ మాట మమ్మల్ని అయితే చాలా సంతోషపెడుతుంది, పరమానందంగా ఉంది. కానీ మరి గెలవడానికి మరి దరిదాపులుగా కూడా సూచనలు ఉన్నాయి. ఎందుకంటే వారు ఇస్తున్నటువంటి మేనిఫెస్టో మరి వాగ్దానాలను బట్టే కదా ఏ నాయకుడైనా గెలుస్తాడు. కాబట్టి మరి ఈ దీనికంటే మరి ఎక్కువ మంచి అవకాశాలు ఏ పార్టీ ఇచ్చినా ఆ పార్టీ గెలవడానికి, గెలిపించడానికి కూడా దివ్యాంగులు ఎప్పుడు కూడా వారు వెన్నంటి ఉంటారని నేను తెలియపరుస్తూ ఉన్నాను.
Thank you sir, మీ యొక్క ఇంటర్వ్యూ ఇంతవరకు తీసుకోవడం వల్ల మీ Divyangula Parirakshana Seva Samithi రాబోయే దినాల్లో మంచిగా ఎదగాలనేసి, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని.
Thank you. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.